విజయవాడలో సంభవించిన వరదలకు గత ప్రభుత్వం తప్పిదాలే కారణమని మంత్రి పార్థసారథి ధ్వజమెత్తారు. విజయవాడ గొల్లపూడి ప్రాంతంలోని రామరాజ్యనగర్లో వరద బాధితుల కోసం ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థ అందించిన నిత్యావసరాలను స్థానికులకు పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం వరద బాధితులకు అండగా నిలబడుతుందని పార్థసారథి భరోసా ఇచ్చారు.
ప్రతిపక్షం ఇంకా ఓటమి నుంచి తేరుకున్నట్లయితే కనపడతలా. ఎందుకంటే ఏ బాధ్యత కలిగిన ప్రతిపక్షమైనా సరే ప్రజాస్వామ్యంలో ఇటువంటి సందర్భాల్లో రాజకీయం చేయటం కోసం ఎవరు ప్రయత్నం చేయకూడదు. వాళ్ళు ఈరోజు వచ్చిన ఉపద్రవం చాలా వరకు ఆ ప్రభుత్వం యొక్క వైఫల్యాలే అని చెప్తానికి ఎటువంటి సందేహం అక్కర్లా. గత ప్రభుత్వంలో ఇరిగేషను, డ్రైనేజీ వ్యవస్థని పూర్తిగా గాలికి వదిలేసింది. అసలు దాని గురించి ఎప్పుడు కూడా మీటింగ్లు పెడతాం కానీ అసలు ఏం చేయాలి ఏంటి అని కూడా ఎక్కడా రాలేదు. పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్లు వరద కృష్ణానదిలో వస్తూ ఉంటే ఎదురు ఎదురు తన్నిద్దా లేకపోతే ఈ బుడమేరు వరద నీరు దాంట్లో చేరుతుందా అనేది కనీసం ఆలోచన కూడా లేకుండా మాట్లాడతాం. అది బురద రాజకీయం తప్పితే ఇంకోటి కాదని చెప్పేసి నేను భావిస్తాను.